మీ మామయ్య పర్వయ్య గురించి కొంచెం చెప్పండి.
మా మాయ మా మామ బాల్కొండ మాది ముత్తగారం. అయితే ఆ మేనమామ ఆడ పంచాంగం చూస్తుండే.
మేనమామ? ఆ!
ఇప్పుడు రాజేశ్వరుడు గుడి కట్టిండు.
ఆహా! ఆ!
పంచాంగం చూసి చెప్తుండే.
హ్మ్.
ఎప్పుడైనా శివరాత్రి శివరాత్రికి పూజ చేస్తూ యజ్ఞం చేస్తుండే.
ఆ! ప
ఇక మాకు సుఖ నేర్చుకోమన్నాడు కానీ మేము ఇక అప్పుడు పరిస్థితి మంచిగా లేక మేము నేర్చుకోలే.
హ్మ్. అంటే ఆయన ఆయనకు భార్య పిల్లలున్నారా?
ఆ బిడ్డే ఉన్నది, భార్య చనిపోయింది.
ఆ! ఇప్పుడు ఆ గుడి ఎవరు చూసుకుంటున్నారు?
ఇక ఎవరంటే మా బావ అవుతాడు, మా బావ చూసుకుంటాడు అక్కడిగా.
అంటే ఆ గుడి ఎక్కడ మాలవాడలో ఉందా? ఎక్కడుందది?
మాలవాడలు ఉంటుంది.
అంటే వేరే కులం వాళ్ళు రారా?
వస్తారు పోతారు, ఇప్పుడు అందరూ సమానమయ్యారు,
హ్మ్. సమానత్వం వచ్చిందంటావు.
సమానం ఉన్నారు ఇప్పుడు.
ఆహా! మీ అది కట్టింది మీ మామయ్య.
మా మామనే అందరిగా అందరు చందాలు ఇచ్చి మాలోళ్ళు మాది వాళ్ళంతా వాళ్ళు శిశువులు గురు శిశువులు లెక్క బయట పోయి అదని వాళ్ళు కట్టించారు మాలోళ్ళు మాదిగోళ్ళు అందరు.
ఆహా! హ్మ్. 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 ఆహా! అయితే ఆయన పూజారి ఉండేవాడు. మీకు నేర్పితే మీరు నేర్చుకోలే.
నేనే నే పోలేను ఇక, నే అటు పోవుడు ఇటు పోవుడు ఇక శకాలు శకాలు తిరుక్కుంటా ఉండింటప్పుడు.
హుహు. ఇప్పుడు మీకు తెలిసి ఎవరైనా గుడిలో మాల వాళ్ళు పూజారిగా ఉన్నవాళ్ళున్నారా?
ఇక ఇప్పటికైతే లేరు స్వామి, నేను ఎక్కడ చూడలేను, వినలే మాలవాడి ఇట్లా పూజ చేస్తుండ్రు.
ఆ! గుడుల్లో మీరు
నేను వినలేను ఇక ఎక్కడ తెలియదు నాకు.
హ్మ్. మీ మామయ్య అయితే పంచాంగం కూడా చూసేది.
పంచాంగం చూస్తుండే, మంచిగానే ఉండే మా మామ.
హ్మ్.
పర్వయ్య పంతులు అంటారు. ఏ కళ్ళు లేకుండే మా మామ తాగకు, కళ్ళు తాగకు.
హుహు. చదువుకుండా?
చదువుకున్నాడు అప్పట్లో. చదువు అంటే అప్పటి చదువే మంచిది. ఇప్పుడు ఇప్పుడు ఈ పది చదివినా వేస్టే, అప్పుడు ఐదారు చదివినా చదివే చదువు.
హ్మ్.
మా మామ చదువుకునేటప్పుడు అప్పుడు.